తిరుపతి వినాయక సాగర్లో వెలసిన శ్రీ సంకల్ప సిద్ధి వినాయక స్వామి ఆలయంలో శుక్రవారం సంకటహర చతుర్దశి పూజలు శాస్త్రోక్తంగా జరిగాయి. సంకటహర చతుర్దశి ప్రతి నెల కృష్ణపక్షంలో వచ్చే నాలుగవ రోజు జరుపుకునే వినాయకుడి పండుగ. ఈ రోజున ఉపవాసం ఉండి గణేశుణ్ణి పూజించడం వల్ల కష్టాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. సంకటం అంటే కష్టం, హర అంటే తొలగించడం, చతుర్థి అంటే నాలుగవ రోజని అర్థం. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి శోభాయమానంగా అలంకరించి నైవేద్యం సమర్పించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అనంతరం విచ్చేసిన భక్తులకు అన్నప్రసాదాలను వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ పురోహితులు సురేష్ స్వామి, ఆలయ ధర్మకర్త కొండే చెంగారెడ్డి, సభ్యులు గుండాల గోపీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వయుజమాసే కృష్ణపక్షే భౌమవాసరే సంకటహర చతుర్థ్యాం కృత్తికా నక్షత్రయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయామని ఈరోజు ప్రదోషకాలం పర్వదినం శుక్రవారం వినాయకుడికి చాలా విశేషమైన రోజు. మనకు ఏమంటే ధనం కావాలి, ధనం ఐశ్వర్యం కావాలి. దీనికి శుక్రవారం, అది ఆ శుక్రవారంగానే వచ్చింది. ఆ అగ్రజుడు వినాయకుడు, అనుజుడు సుబ్రహ్మణ్య స్వామి, ఆయన నక్షత్రము కృత్తికా నక్షత్రం. ఈ మూడు శుక్రవారము సంకటహర చతుర్థి కృత్తికా నక్షత్రం కలవటం సాయం సంధ్యా ప్రదోష సమయంలో గోపీనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు వినాయక సాగర్ సంకల్ప వరసిద్ధి వినాయకుడికి అభిషేకాలు పూజలు అన్నీ చేస్తున్నాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క సంకటం, ఆ సంకటాన్ని పోగొట్టి అందరికీ అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, ఆయుష్ ఇవ్వాలని కోరుకుంటూ జై గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్.